చూస్తున్నారు కదా, డార్క్ మరూన్ కలర్ తో పాటు black colour combination use and proper గా ఆల్ ఓవర్ సారీస్ లో అయితే చిన్న చిన్న బుట్టలు ఇచ్చారు కదా చెక్స్ ప్యాటర్న్ లో. అక్కడ బుట్టలతో పాటు ఇక్కడ స్టోన్ వర్క్ ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ మైనది డిజిటల్ ప్రింట్ ఇచ్చేసారు. నేను సారీ అయితే మాత్రం ఎక్కువగా చూపించలేనండి. నమస్కారం అండి, నేను మీ కనక్. సో ఫ్రెండ్స్, మళ్ళీ స్వాగతం మన అజ్మేరా ఫ్యాషన్ లో. Welcome back to our my channel Ajmera fashion లోకి. సో ఫ్రెండ్స్, ఇవాళ స్పెషల్ కలెక్షన్ ఏంటంటే నా బ్యాక్గ్రౌండ్ లో అయితే మీరు ఆల్రెడీ చూస్తున్నారు cotton sarees, cotton beautiful concept అనేది నేను ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. వీడియోలో ఎండ్ దాకా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అనేది మన దగ్గర న్యూ అరైవల్ కలెక్షన్ అయిందండి. అండ్ జస్ట్ చెప్పాలంటే ఇప్పుడు అజ్మేరా ఫ్యాషన్ అయితే ఒక రియల్ మ్యానుఫ్యాక్చరరే కదా. మ్యానుఫ్యాక్చరర్ కాబట్టి అన్ని సారీస్ అనుకోండి, అన్ని డిఫరెంట్ వేస్ ఆఫ్ అనుకోండి, సారీనే కాకుండా dress material, kurti, women's wear, women under garments, all over collection అయితే ఎవ్రీ మంత్లో, ఎవ్రీ వీక్లో, అంటే మంత్లో అయితే 4 వీక్స్ ఉంటాయి కదండి, 4 వీక్స్లో వన్ వీక్లో అయితే different different new new collection అనేది మన దగ్గర వచ్చేస్తుంది అనమాట. సో స్పెషల్గా ఇటువంటి కలెక్షన్ అనేది నేనైతే స్పెసిఫిక్గా చెప్పాలంటే cotton sarees నేను మీ ముందు తీసుకొని వచ్చాను. ఇక్కడ నుంచి స్టార్టింగ్ రేట్ గురించి చెప్పాలంటే జస్ట్ అండ్ జస్ట్ 120 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉందండి. ఇక్కడ నుంచి అయితే క్లియర్గా చెప్పాలంటే ఇన్ని కలెక్షన్ ఉందండి. వామ్మో, ఇవన్నీ కలెక్షన్ చూపించాలంటే వన్ వీడియోలో అయితే అస్సలే సాధ్యం కాదు. కానీ వన్ బై వన్ కలెక్షన్ అనేది నేను కొన్ని శాంపుల్ పీస్ మాత్రమే, కొన్ని సెలెక్టెడ్ శాంపుల్ పీస్ మాత్రమే నేను మీ ముందు తీసుకొని వచ్చాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఇక్కడైతే జనరల్గా చెప్పాలంటే కాటన్ సారీస్లో ఎంబ్రాయిడరీ ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ ఈ డిపార్ట్మెంట్లో అయితే చూస్తున్నారు కదా, ఎంబ్రాయిడరీతో పాటు అయినా దీనిపైన స్టోన్ వర్క్ ఇచ్చేసారు. అంటే అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి ఇవన్నీ ప్యాటర్న్స్ అయితే, కానీ కొన్ని శాంపుల్ పీస్ మాత్రం నేను చూపిస్తాను. అండ్ నెక్స్ట్ కలెక్షన్, వామో ఇది కస్టమర్ది సెలెక్షన్ ఉందండి, ఇదైతే నేను చూపించలేను. అండ్ ఇక్కడైతే ఇది కూడా కస్టమర్ సెలెక్షన్ అనుకుంటా. అండ్ ఇక్కడైతే ప్రింటెడ్ ఉన్నాయండి, ప్రింటెడ్ కాన్సెప్ట్ ఉన్నాయి, ప్లస్ కలంకారీ ప్రింటెడ్ కాన్సెప్ట్ ఉన్నాయన్నమాట. అండ్ ఈ జనరల్గా అయితే కంప్లీట్గా అదే అండి, కొన్ని శాంపుల్ పీస్ మాత్రం ఉన్నాయి కదా, ఇవన్నీ సెట్ టు సెట్ ఉన్నాయండి. సో పదండి మనం కొన్ని కలెక్షన్ ఎలా ఉంటాయో అది మాత్రం నేను చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ కలెక్షన్ నుంచి మనం స్టార్ట్ చేద్దాం. అండ్ here we go, ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉంది చూసుకోవచ్చండి. అండ్ చూస్తున్నారు కదా, డార్క్ మరూన్ కలర్తో పాటు బ్లాక్ కలర్ కాంబినేషన్ యూజ్ చేసైనా దీనిపైన అయితే గోల్డెన్ జరీ వర్క్ నుంచి లోపల నుంచి వివింగ్ చేశారనమాట. హ్యాండ్లూమ్ ఉంటుంది కదండి, సాచా ఉంటుంది కదా, చేతులతో చేసేది సాచా. కానీ ఇప్పుడైతే ఈ సంవత్సరం ఈ టైంకి అయితే ఈ జనరేషన్లో అయితే అది పని ఎవరు చేస్తలేరు. కానీ మషిన్లోకి మన దగ్గర అయితే డేలో కానీ చాలా అంటే చాలా స్టాక్ అనేది వెళ్ళిపోతాయి. అంటే రో మటీరియల్ ఉంటాయి కదండి, రో మటీరియల్ నుంచి మళ్ళీ డైయింగ్లోకి ఇవ్వాలి, డైయింగ్లోకి ఇచ్చిన తర్వాత వివింగ్ చేయాలో చాలా ప్రొసీజర్ ఉండండి. అది చాలా అంటే చాలా కంప్లీట్గా ప్రొసీజర్ అనేది మన అజ్మేరా ఫ్యాషన్లో అవుతాయి అనమాట. సో కంప్లీట్గా మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ టేసర్స్ కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్లో ఇచ్చారండి. అండ్ ఇదైతే చూస్తున్నారు కదా, కొన్ని లేస్ బార్డర్ ప్యాటర్న్స్ అనేది ఇక్కడ స్టిచ్చింగ్ చేశారనమాట.
అండ్ దీంట్లో అయితే కంప్లీట్గా శారీలో చూడొచ్చు, ఇక్కడ డిజిటల్లో కొంచెం జరీవా కాంబినేటెడ్ ఇచ్చారు కదా, దాంతోపాటు ఇక్కడ జరీవా కాంబినేటెడ్ కూడా ఇచ్చారండి, చూసుకోవచ్చు. ఇది ఎంబ్రాయిడరీ ప్యాటర్న్. సో మన దగ్గర ఇక్కడైతే నేను చూపించాను కదండి, ఈ ప్యాటర్న్లో చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉన్నాయి, అంటే ఎంబ్రాయిడరీ ప్యాటర్న్స్ కూడా దాంట్లో ఉన్నాయండి. అండ్ ఈ ప్యాటర్న్ అయితే చూడొచ్చు, వావ్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది కదండి. అండ్ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ అయినది కాన్సెప్ట్ ఇచ్చేసారు. అండ్ కంప్లీట్గా చెప్పాలంటే దీంట్లో ఇక్కడ చూసుకోవచ్చు మీరు ఈజీగా, ఇక్కడ జరీ వర్క్తో లైనింగ్ ఇచ్చేసారు. అండ్ కంప్లీట్గా బార్డర్ లైనింగ్ ప్యాటర్న్ ఇచ్చేసారు. అండ్ కంప్లీట్గా శారీ అయితే చూస్తున్నారు కదా, ఈ శారీస్లోకి light colour, dusty colour, nude colour plus light colour, dark colour, అన్ని కలర్స్ ఉన్నాయండి అవైలబుల్. అయితే నేను చెప్పడానికి కన్ఫ్యూజన్ అవుతున్నాను, కానీ అన్ని కలర్స్ అనేది అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో కలర్ చార్ట్ చూడాలని అనుకుంటే వన్ సెట్ అయితే నేను ఎండింగ్కి చూపిస్తాను. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నట్టు చాలా సాఫ్ట్ మటీరియల్ అండి. అండ్ కాటన్లో అయితే మీకు తెలుసు కదా ఎన్ని వెరైటీస్ ఉంటాయో, linen cotton, pure cotton with Mysuri cotton, with normal కాటన్లో కూడా మిక్సింగ్ కాటన్ ఉంటుంది కదా, అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉందన్నమాట. సో ఇది చూసుకోవచ్చు, జరీ వర్క్తో వివింగ్ చేశారనమాట. అండ్ ప్రాపర్గా ఆల్ ఓవర్ శారీస్లో అయితే చిన్న చిన్న బుట్టలు ఇచ్చారు కదా చెక్స్ ప్యాటర్న్లో, అక్కడ బుట్టలతో పాటు ఇక్కడ స్టోన్ వర్క్ ఇచ్చారనమాట, చూసుకోవచ్చు. ఎక్కడెక్కడ ఇట్లా క్రాస్ టైప్ డిజైన్ వచ్చింది కదా జిగ్జాగ్ ప్యాటర్న్లో, సో అక్కడైనా దీంట్లో స్టోన్ వర్క్ ఇచ్చేసారు. అండ్ కలర్ కాంబినేషన్ అయితే చెప్పాలంటే చూసుకోవచ్చు మీరు, double colour layer shading pattern ఇచ్చారనమాట. సో ఫ్రెండ్స్ ఇవన్నీ కలెక్షన్ అయితే నేను చూపిస్తున్నాను కదా, కానీ మీరు కూడా బిజినెస్ని స్టార్ట్అప్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలని అనుకున్న వాళ్ళు చాలామంది కొత్తగా కొత్తగా న్యూ ఆలోచిస్తారు కి మేము ఎలా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి, మేము ఆడవాళ్ళం ఉన్నాం మ్యామ్, హౌస్ వైఫ్ ఉన్నాం మ్యామ్, ఎలా బిజినెస్ చేయాలి, మాకు కొన్ని గైడెన్స్ కావాలి. ఇటువంటి బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవడానికి మీరు హౌస్ వైఫ్ ఉన్నా, లేకుంటే మీరు బ్యూటీ పార్లర్ నడుపుతున్నా, లేకుంటే మీరు టీచర్ కూడా ఉన్నా, గవర్నమెంట్ సర్వర్ ఉన్నా, ఇట్లా మీరు గవర్నమెంట్ సర్వర్ ఉన్నా కూడా మీరు ఒక సైడ్ బిజినెస్ కోసమైనా ఈ బిజినెస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అనుకోండి మీరు టీచర్ ఉన్నప్పుడు కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా అయితే స్కూల్ వెళ్ళగలరు, లేకుంటే 2 సెషన్ ఉంటాయి కదా, మార్నింగ్ ఆఫ్టర్నూన్ ప్లస్ ఆఫ్టర్నూన్ నుంచి సాయంత్రం, ఇట్లా హాఫ్ డే పార్ట్ టైం ఉంటుంది కదా. సో పార్ట్ టైంలో టైం మిగిలినవన్నీ దీంట్లో అయినా మీరు బిజినెస్లో మీ మనీ, మీ టైం అనేది ఇన్వెస్ట్ చేయగలరు. అక్కడ మీరు టైం అనేది ఇన్వెస్ట్ చేశారనుకోండి, మంచిగా బెనిఫిట్ అనేది మీరు కొనుక్కోవచ్చు అక్కడి నుంచి. బెనిఫిట్ ఎలా కొంటారు? సో అది మీకు డౌట్ వచ్చింది అనుకుంటా. కానీ కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. కలెక్షన్ అయితే మన దగ్గర ఇవన్నీ కలెక్షన్ అయితే మార్కెట్లో ట్రెండ్ అయ్యి కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఇటువంటి కలెక్షన్ అయితే మీరు తీసుకొని అయినా పర్చేసింగ్ చేస్తున్నారు అనుకోండి, ఆఫ్లైనే కాకుండా మీరు ఆన్లైన్ కూడా ఈజీగా రీసేల్ చేసుకోవచ్చు. ఏంటి మీరు ఆఫీస్లో పోయిన తర్వాత లంచ్ టైమింగ్ కూడా ఉంటాయి, దీంట్లో ఫోటో సెషన్ చేసుకోండి, లింక్ అనేది షేర్ చేసుకోండి, కస్టమర్ని అట్రాక్ట్ చేయండి. సోషల్ మీడియా అయితే చాలా ప్లాట్ఫామ్ ఉన్నాయి, అక్కడ కూడా మీరు రీసేల్ చేసుకోవచ్చు. కొన్ని ఐడియా మాత్రమే కావాలండి మీకు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవడానికి, కానీ ఐడియా మాత్రమే కాకూడదు, కానీ మీకు కలెక్షన్లో కూడా రీజనబుల్ ప్రైస్లో అనేది కలెక్షన్ అనేది మీకు దొరికింది అనుకోండి, ఈజీగా సేల్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే కలెక్షన్ మీరు ఫ్యాక్టరీ రేట్లో పర్చేసింగ్ చేయబోతున్నారు కదా, ఫ్యాక్టరీ రేట్లో పర్చేస్ చేస్తే మీకు మార్జిన్ ఇంక్లూడ్ చేయడానికి చాలా ఈజీగా పడుతుంది, మంచి మార్జిన్, మంచిగా బెనిఫిట్ అనేది అక్కడ నుంచి మీరు తీసుకుంటారు.
అండ్ ఒకవేళ మీ షాప్ తీస్తున్నారు, ఇంట్లో కూర్చొని మంచిగా బిజినెస్ చేయాలనుకుంటున్నారంటే కస్టమర్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ డిస్కౌంట్ ఇవ్వడం మాత్రం నేర్చుకోండి. ఎందుకంటే మీరు డిస్కౌంట్ ఇవ్వడం స్టార్ట్ చేశారనుకోండి, ఇప్పుడు అనుకోండి ఇది 300 కదా, సో ఇది 300, ఇవన్నీ 300 సెట్ వస్తాయి కదా, మీరు ఈజీగా దీంట్లో 800లో కాంబో సెట్ అని పెట్టారనుకోండి మంచిగా సేల్ అవుతుందన్నమాట. అంటే డిస్కౌంట్ దాంట్లో మీకు డిస్కౌంట్ కూడా దొరుకుతుందని కస్టమర్కి రివీల్ అవుతుంది. అండ్ దాంతోపాటు మీకు కలెక్షన్ కూడా దొరుకుతుంది, మార్జిన్ కూడా ఇంక్లూడ్ ఉంటుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇవన్నీ కలెక్షన్ అయితే చూస్తున్నా కదా, దీని బ్లౌజ్ అండి లెయిన్ అండ్ కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. అండ్ ఇది కాకుండా లాస్ట్ సారీ కూడా చూపిస్తాను, దీంట్లో కూడా చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ మైనది డిజిటల్ ప్రింట్ ఇచ్చేసారు. నేను సారీ అయితే మాత్రం ఎక్కువగా చూపించలేనండి, ఎందుకంటే నేను కొన్ని మాత్రం మీకు ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను, కొన్ని కలెక్షన్ మాత్రం చూపించాలని అనుకుంటున్నాను. ఇదైతే మన లాస్ట్ సారీ చూసుకోవచ్చు, ఎంత బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఇచ్చారు. అండ్ రియల్ ప్యాటర్న్గా మీరు ఎలా ఫోటోలో చూస్తున్నారు కదా, యాజ్ it is same అనేది మీకు వచ్చేస్తుందండి. సో చాలామంది ఫొటోస్లో చూసి ఆర్డర్ పెట్టడానికి చాలా భయపడుతున్నారు, కానీ మన అజ్మేరా ఫ్యాషన్లో అటువంటి ఏం లేదండి. మీరు ఈజీగా ఫొటోస్ ద్వారా, వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా కలెక్షన్తో పాటు ఈజీగా హ్యాపీగా ఇంట్లో కూర్చునైనా పర్చేసింగ్ చేసుకోవచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే నా కలెక్షన్ అయిందండి. సో ఎలా నచ్చిందో ఖచ్చితంగా నాకు చెప్పేసండి. నేను మళ్ళీ మీ ముందు ఉంటాను ఇలానే బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో పాటు. నమస్కారం.